Hello, welcome back to my channel. చికెన్ బిర్యానీ స్టైల్లో ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. అందులోనే జీడిపప్పును కూడా వేసుకొని ఆనియన్స్, జీడిపప్పు రెండు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా బ్రౌన్ కలర్ వచ్చిన ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అందులోనే పుదీనాను కూడా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత వాటర్ని బాయిల్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. 1 అవర్ నానబెట్టిన బియ్యాన్ని బాయిల్ అయిన వాటర్లో వేసుకొని కలుపుకున్న తర్వాత 80% వరకు బియ్యాన్ని కుక్ చేసుకోవాలి. ఆ రైస్ కుక్ అయిన తర్వాత పక్కన పెట్టుకొని మనం ఉడికించుకున్న కోడిగుడ్లకు ఘాట్లను పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన కోడిగుడ్లలో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు. మా పిల్లలు స్పైసీగా తినరు కాబట్టి నేను కారం తక్కువ వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. నేను చివర్లో మసాలాలు కూడా యాడ్ చేస్తాను మా కోసమైతే. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసుకోవాలి. కొత్తిమీర, 2 స్పూన్ల పెరుగును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో ఆయిల్ వేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్, అందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, అలాగే మనం 80% వరకు కుక్ చేసుకున్న రైస్ని కూడా అందులో వేసుకోవాలి. సగానికి రైస్ని వేసుకొని అందులో బాయిల్ అయిన వాటర్ని ఒక గ్లాస్ వరకు పోసుకోవాలి. తర్వాత ఇంకో లేయర్ లాగా రైస్ని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాయిల్ అయిన వాటర్ని పైన వేసుకొని కొత్తిమీర, బిర్యానీ మసాలా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ మొత్తాన్ని వేసుకొని గిన్నెపై మూత నుంచి ఆవిరి బయటికి రాకుండా ఏదైనా బరువు పెట్టేసి 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ రెడీ అయినట్టే. ఫస్ట్ నుండి నేను కారం మసాలాలు తక్కువ వేసాను కాబట్టి పిల్లల కోసం కొంత రైస్ని గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసి మా కోసం వేడిగా ఉన్నప్పుడే మసాలా యాడ్ చేసి కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పైన పెట్టుకోవాలి. మసాలా రైస్కి పట్టి స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు మన బిర్యానీ రెడీ అయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.